శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఈరోజు 20వ తారీఖున ఆదివారం వీరికి ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. ఈరోజు మీకు వచ్చేటువంటి కాల్స్ 1 లేదా 2 ఫోన్ కాల్స్ మీ మనసులో నిశ్శబ్దాన్ని కూడా భంగపరిచేటువంటి అవకాశాలు, మీకు ఒక ఆందోళన కలిగించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు మీకు ఎన్ని విధాలుగా మీ కాల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఆ కాల్స్ మీకు మంచిగా ఉన్నాయా, చెడుగా ఉన్నాయా, అసలు ఆందోళన కలిగించే కాల్స్ అంటే ఏమిటి అనే పూర్తి అంశాలపై కూడా ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీ మనసుని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచండి. ఈరోజు అసలు కాల్ ఎవరిది, ఎందుకు వస్తుంది, దాని వెనక ఉన్న అర్థం ఏమిటి, ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ జాతకంలోనే కీలక మలుపులు కూడా కావచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్క్రిప్ట్ చేయొద్దు. దయచేసి వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీరామ్ అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలని కాదండి, ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్పేటువంటి వీడియోనే. ఖచ్చితంగా మీ జాతక విశ్లేషణాత్మకంగా చూసి కుంభరాశి వారికి ఈ రోజు నుంచి జరిగేటువంటి కొన్ని అంశాలు, వారికి వచ్చేటువంటి కాల్స్ ద్వారా వారు ఏ విధంగా స్పందించాలి అనే విషయం గురించి మనం వీడియో మాట్లాడుకుందాం. దయచేసి మీరు నెగిటివ్ కామెంట్ అయితే పెట్టద్దు. ఇక మనం వీడియోలోకి వెళ్లే ముందు కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వారు విశ్లేషణాత్మకంగా ఆలోచించేటువంటి వారు. అసలు విషయం తెలుసుకోవాలనుకుంటారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనే దాని గురించి రీసెర్చ్ చేసేటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు. వీరికి అనూహ్యంగా ఫోన్ కాల్స్ వచ్చే సందర్భాలు అనేక రకాలుగా ఉన్నాయి. అంటే అది ఫ్యామిలీ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, బిజినెస్ రంగంలో కావచ్చు, అనేక రంగాలుగా. అయితే వీరికి కొన్ని ఆందోళన కలిగించేటువంటి ఫోన్ కాల్స్ కూడా రావచ్చు. వీరి యొక్క మానసికతను బేస్ చేసుకొని కొంతమంది నష్టపెట్టే వాళ్ళు చేయవచ్చు, కొంతమంది ఆట పట్టించే వాళ్ళు కూడా చేయవచ్చు. కానీ మీరు ఏ విషయమైనా కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించిన తర్వాతే తేలిగ్గా తీసుకోండి. అంతేకాని ఒక్కొక్కసారి మీరు లోపల ఊపిరికి తగినంత అయిపోతుంది, మా సీన్ అయిపోతుందని అని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరు విలక్షణాత్మకతకు ప్రియులు, భిన్నంగా ఆలోచిస్తారు, స్వేచ్ఛాకాంక్షలు, ఎవరినైనా తమ యొక్క జీవితంలో నియంత్రించకూడదని భావిస్తూ ఉంటారు. స్నేహపూర్వకంగా ఉంటారు, కానీ లోపల చాలా దూరంగా ఉండేటువంటి వ్యక్తులు. రహస్య ప్రేమికులు, ప్రేమ చూపించడం కన్నా దాచి ఉంచడమే ఇష్టంగా భావిస్తారు. వీరికి సాంకేతికరమైనటువంటి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. మర్చిపోలేని వ్యధలను జీవితం లోపల ఊహించలేని బాధలు దాచిపెడుతూ ఉంటారు కుంభరాశి వారు. ఒంటరి వారు ఉన్న మధ్య ఏకైక వైఖరి, ఒంటరిగా ఉన్న వాళ్ళు వేరే ప్రపంచంతో ముడిపడి ఉండే ప్రయత్నం చేస్తారు. అసలు ముఖ్యంగా కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. అసలు కుంభరాశి వారికి ఒక ఆందోళన కలిగించేటువంటి కాల్స్ అంటే విశ్లేషణ ఏంటంటే మీకు వివరంగా చెప్తాను. ఇక్కడ కాల్స్ అంటే ఫోన్ కాల్ కాదండి.
ఇవి మీ జీవితం నుంచి వచ్చేటువంటి ఒక సంఘటన, ఒక పిలుపు, ఒక అవకాశం లేదా ఒక భయాన్ని రెచ్చగొట్టేటువంటి ఒక పరిణామం. అవి మీకు ఏ రూపంలోనైనా రావచ్చు. కాల్ అనగానే ఎవరో ఫోన్ చేస్తారు, మీకు వచ్చి ఫోన్ చేసి ఇలా చెప్తారని కాదు. అనేక రకాలుగా మొత్తం ఈ కాల్స్ వీరికి కలిచివేయగలవు 5 రకాలుగా ఉన్నాయి. ఒకటి, బంధువుల నుంచి వచ్చేటువంటి హఠాత్ కాల్స్. మిస్ అయిన కుటుంబ సభ్యుల నుంచి సంభాషణ రావడం, లేదా పాత విభేదాలపై ఒత్తిడి కలిగించడం, లేదా కుటుంబంలో ఆరోగ్య సమస్యలే వార్త. కొంతమంది కావాలని కూడా చేసి మరీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కూడా చూస్తుంటారు. కాబట్టి కుంభరాశి వారు వారి యొక్క భావోద్వేగాలను ఎప్పుడూ కూడా బయట పెట్టరు. కానీ ఇంట్లో సంఘటనలు జరిగేటప్పుడు వాళ్ళ లోపల ఉన్నటువంటి అవకాశాలను తీసివేస్తారు. పునర్కలయిక కోసం తమలోని ఒక ఒత్తిడికి పెరిగేటువంటి ఒక సూక్ష్మమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కుంభరాశి వారు. ఇక రెండోది చూసుకుంటే మనం ఆర్థికంగా తీసుకునేటువంటి అసాధారణమైనటువంటి నిర్ణయాలపై సందేహం. ఒక రిస్క్ పెట్టుబడి ఆఫర్ రావటం, లేదా మీ యొక్క స్నేహితుడు కానీ, మీ యొక్క సహచరుడు కానీ తీసుకొచ్చినటువంటి వ్యాపార అవకాశాలు, లేదా ఉద్యోగమైనటువంటి మార్పుకు సంబంధించినటువంటి సూచన. వీరు ఆర్థిక నిర్ణయాల్లో చాలా మెల్లగా ముందుకు వెళ్తారు కుంభరాశి వారు. కానీ ఈ రోజున వచ్చేటువంటి అవకాశాలు చాలా వేగవంతంగా స్పందనలు కోరతాయి. వీరిని కొన్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రిస్కీ పెట్టుబడులు అయితే మనకు అవసరం లేదండి. ఎప్పుడైనా సేఫ్ రంగంలోకి వెళ్తేనే మంచిది. ఎందుకంటే కుంభరాశి వారు ఎక్కువగా రిస్క్ని ఎక్కువగా ఇంట్రెస్ట్గా చూపిస్తారు. అంటే రిస్క్ చేస్తేనే కదా మనకి లక్ వస్తుందనే ఆలోచన వీరిది. కాబట్టి కొన్ని సమయంలో రిస్క్ అవసరమే, కానీ జాగ్రత్త. రెండోది, సంబంధాలలో మానసిక సంకేతం. విడిపోయినటువంటి మీకు కొన్ని బంధాలు హఠాత్తుగా సందేశం రావటం. అలాగే ఈరోజు మీకు ప్రస్తుత సంబంధాలపై ఉన్నటువంటి శక కలిగించేటువంటి విషయాలు, ఒక నమ్మకం లోపించేటువంటి అనుభవాలు కూడా మీకు కలగవచ్చు. కాబట్టి ఈరోజు మీకు పరిచయాల నుంచి వచ్చేటువంటి మానసిక ఒత్తిడి నుంచి కూడా కొన్ని కాల్స్ రావచ్చు, లేదా ఆ పరిచయాలు కూడా జరగవచ్చు. ఇవి మీకు వీరి సంబంధాల్లో తమ యొక్క స్వేచ్ఛను కాపాడుకునేందుకై అది ఒక సమయంలో లోపల చాలా మమకారం ఉంటుంది. ఈ తారీఖున భావోద్వేగ సంకేతకాలు వీరి లోపలే వీరికి ఎప్పుడు కలతను గురి చేస్తాయి. కాబట్టి ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈరోజు మీకు ఉద్యోగ సంబంధించినటువంటి కాల్స్ కూడా కొద్దిగా రావచ్చు. ట్రాన్స్ఫర్ నోటీసులు, లేదా ఉద్యోగం వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడం, లేదా ఉద్యోగం వాయిదా పడటం, ఇంటర్వ్యూల్లో షిఫ్ట్ లేదా రిజెక్ట్ సమాచారం కూడా మీకు జరగవచ్చు. అవి మీకు మంచిగా ఉన్నటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి కలిపి చూస్తే జూలై 20 నాటికి కుంభరాశి వారికి కొంచెం మానసిక ఒత్తిడి కలగవచ్చు.
అనిశ్చితంగా ఉండవచ్చు ఈరోజు. కొంచెం నిర్ణయాలకి కొంచెం తలవంపు కూడా ఉండవచ్చు. తాము నిజంగా ఎవరు అన్న అన్వేషణ కూడా రావచ్చు. అలాగే కాబట్టి ఈరోజు మీకు ఏం జాగ్రత్తలు ఉండాలంటే ఫోన్ కాల్స్ వల్ల కానీ లేదా మనస్ఫూర్తిగా కానీ తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే, మీరు ఏ పని కూడా తక్షణమే స్పందించవద్దు. విశ్లేషించండి, ఆలోచించండి. ఎందుకంటే మీరు ఆలోచన పరులు, ఏదైనా ముందుండి నిలబడేటువంటి వ్యక్తులు కాబట్టి ఆలోచించాలి. వారు ఎవరు, తనకంటే వారు ఏం చెప్పాలనుకుంటున్నారనే విషయంపై దృష్టి పెట్టండి. అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకవేళ ఫోన్ కాల్స్ తర్వాత లేదా వార్తల తర్వాత ఒక 15 నిమిషాలు మౌనంగా పాటించిన తర్వాతే మీరు నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మీ మనసు శాంతపడుతుంది. పరిచయమైనటువంటి వ్యక్తులు కానీ నమ్మకమైనటువంటి వ్యక్తుల నుంచి కనుక ఫోన్ కాల్స్ వస్తే వాయిస్ రికార్డ్ చేయండి. ఎందుకంటే విదేశీ నెంబర్లు లేదా షార్ట్ నెంబర్ నుండి వస్తే మాత్రం అప్రమత్తంగా ఉండండి. అలా ఉంటేనే మీకు మంచిది. ఇక ఈరోజు మీ జ్యోతిష్య విశ్లేషణ ఎలా ఉందంటే, ఈ ఫోన్ కాల్స్ వల్ల ఏం జరుగుతుందంటే, ఈ కాల్స్ వల్ల మీ యొక్క పాత విషయాన్ని కూడా పూర్తి చేయాల్సి వస్తుంది. ఇది కొత్త ఆరంభానికి కూడా బీజం అని మీరు అనుకోవాలి. భయాలను పరీక్షించే కాల్ కూడా అవ్వచ్చు. ఇది మానసికంగా మీరు ఎదిగే సమయం, అంతేకాదండి మీ ధైర్యం కూడా పరీక్షించుకునే సమయం. కాబట్టి ఈరోజు కుంభరాశి వారు భవిష్యత్తును ఊహించగలిగే గుణం కలిగిన వారు కాబట్టి కొన్ని కాల్స్ లేదా కొన్ని మాటలు వీరిని కొద్ది కలత చెందించవచ్చు. ఈరోజు ఆధ్యాత్మికంగా భావోద్వేగంగా వారు తాము ఎవరో తిరిగి గుర్తు చేస్తాయి. కాబట్టి ఈ జూలై 20 అటువంటి రోజుగా మీరు భయపడిపోకూడదండి. ఈ రోజు నుంచి మీరు ఇక గమనించి జాగ్రత్తగా ఉండాలి. ఇది శుభ ఫలితాలను కూడా ఉంది, ముందు వచ్చే ఫలితం కూడా మనం అనుకోవచ్చు, కలయికలకు మాత్రమే కూడా మనం అనుకోవచ్చు. ఈ సమాచారం ఆధారంగా మీ యొక్క జీవితంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు 20న మీకు వచ్చేటువంటి కాల్స్ మీ భయాన్ని కలిగించవచ్చు లేదా మీ జీవితాన్ని కూడా మార్చవచ్చు. అది మీ భవిష్యత్తులో మంచిగా జీవితం మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ ఫోన్ కాల్ వల్ల కలిగేటువంటి అవకాశాలు, మీకు ఏ ఏ ఫోన్ కాల్ గురించి మీరు ఎదురు చూస్తున్నారు, ఏ ఫోన్ కాల్స్ వస్తే మాకు మంచి జరుగుతుంది, ఏ ఫోన్ కాల్స్ అయితే రాకూడదని మీరు అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కామెంట్లో మీరు జై శ్రీరామ్ అనేది కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీకు ఆ భగవంతుడి అనుగ్రహం మీపై నిండుగా ఉంటుంది. అలాగే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫోన్ కాల్స్ నుంచి మీకు ఎటువంటి ఆందోళనలు రాకూడదని, వారి ఆత్మీయతంగా మీరు చూసుకోవాలని, ప్రతి ఒక్కరు మీకు సన్నిహితంగా ఉండాలని, అలాగే ప్రతి ఒక్క పని కూడా మీకు ఉపయోగపడాలని, కుంభరాశి వారు ఇంకా పై స్థాయిలోకి వెళ్ళి వారు యొక్క ఆలోచనలు ఇన్నోవేటర్స్ మంచి గుర్తింపులోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే మీకు ఈ వీడియో ఉపయోగపడిందని మీకు అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. అలాగే బ్యాడ్ కామెంట్ చేయొద్దండి. మీరు ఏం కావాలనుకున్నారో దాని గురించి కామెంట్ చేయండి. ఇలాంటి విశ్లేషణలు మరి మా ఛానల్ మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జ్యోతిష్య విశ్లేషణల కోసం, మరియు రాశి ఫలాల వివరాల కోసం, మరియు మీ గురు కోరితే మీకు అన్ని విషయాలు కూడా వివరంగా మంచిగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.